అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మరో తీపి కబురు. సిఎం కీలక నిర్ణయం, పెండింగ్ బిల్లుల చెల్లింపులకు కొత్త తేదీ విడుదల. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరి 6 నెలలు గడిచిన లోక్సభ ఎన్నికలు ముగిసిన ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పటిష్ట మాత్రం వీడటం లేదు. హామీల అమల్లో ప్రభుత్వం ఇంతవరకు ఇతర వర్గాలపై దృష్టి సారిస్తూ ప్రభుత్వ పాలనలో కీలకమైన ఉద్యోగులను విస్మరిస్తోందన్న ఆవేదన వ్యక్తమవుతోంది. ఇటీవల ఒక డిఏను ప్రకటించిన ప్రభుత్వం తాత్కాలిక ఉపశమనం కలిగిన అది మంచుకొండల్లో చిన్న భాగం మాత్రమే, అసలు సమస్య అలానే పేరుకుపోయి ఉన్నాయని అయితే ఉద్యోగ వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో పెండింగ్లో ఉన్నటువంటి 6 డిఏలకు గాను ప్రభుత్వం కేవలం ఒకే ఒక్క డిఏను 3.64% డిఏను అయితే మంజూరు చేసింది. ఇది ఉద్యోగులకు కొంత ఆర్థికంగా ఊరటనిచ్చినప్పటికీ మిగిలిన ఈ యొక్క 5 డిఏల బకాయిలపై స్పష్టత ఇవ్వకపోవడంతో తీవ్ర నిరాశకు గురి చేసింది. చరిత్రలో తొలిసారి ఇంత మేరకు డిఏలు అయితే పెండింగ్లో ఉండటం ఇదే ప్రథమం. ఈ పరిస్థితి ఉద్యోగుల ఆర్థిక ప్రణాళికను చిన్నాభిన్నం చేస్తోందని ఉద్యోగ సంఘాలు నేతలు వాపోతున్నారు. పరిష్కారం కాని ప్రధాన సమస్యల చిట్టా. ప్రభుత్వం ప్రమోషన్లు, బదిలీలు, జీవో నెంబర్ 317 పాక్షిక సవరణలు వంటి పరిపాలనాపరమైనటువంటి చర్యలు చేపట్టిన ఉద్యోగుల ఆర్థిక ఆరోగ్య భద్రతకు సంబంధించి కీలక సమస్యలు అపరిష్కృతంగానే ఉన్నాయి. ముఖ్యంగా ఈహెచ్ఎస్ ఉద్యోగుల ఆరోగ్య పథకమైనటువంటి ఈహెచ్ఎస్ పూర్తిగా నిర్వీర్యమైంది. ప్రైవేట్, కార్పొరేట్ హాస్పిటల్స్కు ప్రభుత్వం వందల కోట్ల రూపాయల బకాయిలను చెల్లించకపోవడంతో వారు ఈహెచ్ఎస్ కార్డులను తిరస్కరిస్తున్నారు. దీంతో ఉద్యోగులు, పెన్షనర్లు అత్యవసర సమయాల్లో అప్పులు చేసి లక్షలు పెట్టి వైద్యం చేయించుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా ఏళ్ల తరబడి క్లియర్ కావటం లేదు. ఇక రెండోది ఆర్థిక బకాయిలు, ఇంకా పెండింగ్లో ఉన్న 3 డిఏలు, అలాగే జీపీఎఫ్ రుణాలు, ఫైనల్ సెటిల్మెంట్ తీవ్ర జాప్యం. రిటైర్ అయిన ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ కోసం నెలల తరబడి నిరీక్షణ. మూడోది వేతన సవరణ. ద్రవ్యోల్బణంతో నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని అంటుతున్న కొత్త పీఆర్సీ ఏర్పాటుపై ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. పీఆర్సీ ఆలస్యం కావడం వల్ల ప్రతి ఉద్యోగి లక్షల రూపాయలు నష్టపోతున్నారని సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. సిపిఎస్ రద్దు హామీ. అధికారంలోకి వస్తే మొదటి 100 రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ పునరుద్ధరిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. సో ఇవన్నీ నీట మునిగగా పరిపాలనాపరమైన సమస్యలు. కొత్త జిల్లాలు ఏర్పడి 8 ఏళ్లు గడుస్తున్నా ఇప్పటివరకు క్యాడర్ స్ట్రెంత్ ఖరారు చేయకపోవడంతో క్షేత్రస్థాయిలో పరిపాలన కుంటుపడుతోంది. ఖాళీల భర్తీ ప్రక్రియ కూడా ఈ విధంగానే సాగుతోంది. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చైర్మన్గా, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ సభ్యులుగా కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి నెలలు గడిచింది. అయితే ఇప్పటివరకు ఈ కమిటీ ఉద్యోగ సంఘాల జేఏసీతో ఒకసారి కూడా అధికారికంగా చర్చలు జరపలేదు. ఎన్నికల ముందు, ఆ తర్వాత అనేక సార్లు విజ్ఞప్తి చేసినా కమిటీ సమావేశం కాకపోవడంతో ప్రభుత్వ చిత్తశుద్ధిని శంకించేలాగా చేస్తోంది అని జేఏసీ నేతలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీలు, ఇందిరమ్మ రైతు ఇండ్లు, రైతు భరోసా, రుణమాఫీ వంటి పథకాలను క్షేత్రస్థాయిలో ప్రజలకు చేరవేసేది మేమే. కానీ ఆ పథకాల ఫలాలు మాకు అందవు. లక్షల్లో ఆదాయ పన్ను చెల్లిస్తున్న మా పిల్లల ఫీజు రీయింబర్స్మెంట్ బిల్లులు కూడా రావటం లేదు. ప్రభుత్వానికి మేమంటే ఎందుకు ఇంత చిన్న చూపు అని ఒక ఉద్యోగి తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ భావన ప్రస్తుతం రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులలో బలంగా నాటుకుపోయింది. ప్రస్తుతం జిల్లాల నుంచి మంచి సంఘాల నాయకత్వంపై తీవ్ర ఒత్తిడి పెరుగుతోంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి కేబినెట్ సబ్ కమిటీ ద్వారా చర్చలు జరపాలని ప్రారంభించాలని జేఏసీ డిమాండ్ చేస్తోంది. రాబోయే రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు ప్రభుత్వానికి ఒక ప్రమాద అగ్ని పరీక్షలా కానున్నాయి. ఈ బడ్జెట్లో అయినా ఉద్యోగులకు డీఏ బకాయిలు, పీఆర్సీ వంటి ఏర్పాటు, ఈహెచ్ఎస్ బకాయిల చెల్లింపు వంటి అంశాలపై ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని అయితే ఉద్యోగులు ఆశిస్తున్నారు. లేని పక్షంలో తమ హక్కుల సాధన కోసం ప్రత్యక్ష కార్యాచరణకు దిగాల్సి వస్తుందని అయితే వారు హెచ్చరిస్తున్నారు.